నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత మొదటిసారిగా సీఎం కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు. ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన వెంటనే ఆయన కొంత కాలు ప్రమాదానికి గురి కావడం, అలా అన్ని చకచకాలు జరిగిపోయాయి. సో ఇటీవల ఆయన పూర్తి స్థాయిలో కోలుకొని, కొంతవరకు కోలుకొని నిన్న అసెంబ్లీ ఎన్నికల్లో గజ్వేల్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అదేవిధంగా ఎమ్మెల్సీలతో కేసీఆర్ సమావేశమైనటువంటి పరిస్థితి. సో లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించేందుకు కొంత వ్యూహరచనతో పాటు అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలపై కూడా కొంత కేసీఆర్ గులాబీ నేతలకు దిశానిర్దేశం చేశారు అని చెప్పేసి కొంత తెలుస్తుంది. సో ఇక ఎప్పటిలాగానే కొంత ఓర్పు మాటలకు కొంత చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి పరిస్థితి. సో దానికి సంబంధించి పార్టీ నేతలకు కొంత భరోసా చేసి భవిష్యత్తులో ఎలా ముందుకెళ్లాలో చెప్పినటువంటి పరిస్థితి. తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి అధికారాన్ని మంచిగా ఉపయోగించామని, ప్రజలకు ఆకాంక్షలకు అనుగుణంగా 10 ఏళ్ల పాలన కొనసాగించామని చెప్పేసినటువంటి పరిస్థితి. సో బీఆర్ఎస్ మాత్రం తెలంగాణ ప్రజల ప్రయోజనాలు కాపాడేందుకు గట్టిగా ప్రయత్నాలు చేయాలని చెప్పేసి ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో ఏ ఒక్కరు కూడా ఓటమితో నిరాశ చెందవద్దని, ఏ మాత్రం భయపడాల్సిన అవసరం లేదని కూడా కేసీఆర్ కొంత హితబోధన చేసినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇక ఏదైతే పూర్తి స్థాయిలో తెలంగాణలో లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి, తొలిసారిగా సీఎం రేవంత్ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం గురించి తనదైనటువంటి జోస్యం చెప్పినటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం ఎన్నో సవాళ్ళు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా ఆయన కొంత చెప్పినటువంటి పరిస్థితి. అయితే పార్టీకి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజల్లో కొంత వ్యతిరేకత పెంపొందించే విధంగా చూడాలి. వాళ్ళు ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి హామీల పట్ల మనం నిత్యం ప్రజల్లో ఉండాలి అని చెప్పేసినట్టుగా తెలుస్తుంది. సో దీనితో పాటు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కొంత కీలకమైనటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఇటీవల ఆ సీఎం రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. ఇవన్నీ కూడా పార్లమెంట్ ఎన్నికల వేళ కొంత పార్టీకి కొంత సందిగ్ధంలో పడేసేటువంటి పరిస్థితి ఉంది. ఎమ్మెల్యేలు ఎవరైనా సరే ఆ కొంత సీఎంని కలవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సీఎం కానీ మంత్రులను కానీ ఎవరు కలవాలనుకున్నా కూడా మంత్రులు సీఎంలు ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు, ప్రజల మధ్యలో ఉన్నప్పుడు ఏ ఏ ప్రాంతాలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అయినా కూడా ప్రజల మధ్య ఉన్నప్పుడు వినతి పత్రాలు సమర్పించాలే తప్ప ఆ ప్రత్యేకంగా భేటీ కావద్దని చెప్పేసి కూడా ఎమ్మెల్యేలకు కొంత క్లాస్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ అలాంటి పరిస్థితి ఒకవేళ మీరు వెళ్ళి కలవాలి అని అనుకుంటే మాత్రం ముందుగా పార్టీకి ఇంటిమేట్ ఇవ్వాలి. అలా ఇంటిమేట్ ఇస్తే ప్రజల్లో కొంత ఏదైతే కొంత అనుమానాలకు తావు లేకుండా కూడా కొంత క్లియర్గా ఉంటుంది. సో పార్లమెంట్ ఎన్నికల వేళ మాత్రం ఇలా చేస్తే కొంత పార్టీకి మరింత నష్టం చేకూర్చే అంశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఆ యొక్క నా యొక్క మాటను పాటించాలని చెప్పేసి కూడా కొంత స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఏదేమైనా కూడా రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల కోసం కొంత జాగ్రత్తగా అడుగులు వేయాలి, మీ అందరి భవిష్యత్తుకు నేను భరోసా ఉంటాను అని చెప్పేసి కూడా హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నానండి hashtagu.